హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి panner curry అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను ఇక్కడ పన్నీర్ తీసుకున్నాను. దీన్ని మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఇక్కడ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే కొంచెం టేస్ట్కి తగ్గట్టు అంటే లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. వీటికి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది ముక్క అనేది. అలాగే కొంచెం కారము, అలాగే గరం మసాలా యాడ్ చేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి, స్పైసెస్ అన్నీ పట్టేటట్టు. కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేయండి. వీటికి బాగా స్పైసెస్ అన్నీ పడతాయి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని వీటన్నిటిని వేసుకుని ఇలాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ముక్క అనేది మరీ గట్టిగా అయిపోకుండా కొద్దిగా సాఫ్ట్నెస్గా ఉండేటట్టు చూసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. దీంట్లో అయితే ఆనియన్స్ అలాగే ఎండుమిర్చి తీసుకున్నాను నేను ఇక్కడ, అలాగే పచ్చిమిర్చి, వీటన్నిటిని కొంచెం ఆయిల్ వేసుకుని అదే ప్యాన్లోని వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే టమాటాలు ఉంటే టమాటాలను కూడా యాడ్ చేసుకోండి. నేను టమాటాలకు బదులుగా ఇక్కడ పెరుగు అనేది యూజ్ చేస్తున్నాను. వీటన్నిటిని ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ కింద. దీనివల్ల మనకి గ్రేవీ అనేది కర్రీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక అదే ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు ఆయిల్ వేసుకుని దాంట్లోని మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు, కారము, గరం మసాలా అన్నీ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇదంతా ఆయిల్ పైకి తేలేంత వరకు. ఇప్పుడు కర్డ్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. త్రీ స్పూన్స్ కర్డ్ యాడ్ చేసుకోండి. మీకు టమాటాల ప్యూరీ వేసుకుంటే కర్డ్ అనేది అవసరం లేదు. వీటన్నిటిని బాగా కలిపేసుకుని ఒకసారి ఇది కూడా మనకి ఆయిల్ అనేది బాగా పైకి తేలాలండి. అప్పుడు మనకి మసాలాలు అన్నీ బాగా పట్టి మనకి మంచిగా గ్రేవీ అనేది రెడీ అవుతుంది. ఆ తర్వాత కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ఇదంతా మనకి మంచిగా కుక్ అవ్వాలండి. కొంచెం ఆయిల్ అనేది ఇలాగ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనం దీంట్లోని ఇప్పుడు ఇదంతా దగ్గరగా ఇలా వచ్చింది కదండి. ఇప్పుడు దీంట్లోని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకుని ఆ తర్వాత మనకి మూత పెట్టేసి దగ్గరికి అనేది రానిచ్చిన తర్వాత ఒక ఉడుకు అనేది ఉడికించాలి. తర్వాత అయితే మూత తీసి ఇవి ఇలాగా మనకి దగ్గరగా అవుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా కలుపుకొని గ్రేవీ అనేది దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి ఇదైతే. బిర్యానీకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
చూసారు కదా, మనకి గ్రేవీ అయితే దగ్గరగా వస్తుంది. తర్వాత మనం కట్ చేసిన కొత్తిమీరని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని చపాతీలోకి, అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుంది. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.